बस देखेंगे मैं तो जब सब उठा नहीं पेट्रोल पहले क्या पसंद था आपको क्या होता है? ಹೌದು,
లేదే పక్కన.
ಯಾವ್ದ?
సినిమా తీయాలి.
నేను ఉదయం నుంచి తిరిగాం అనమాట.
అదే పని మీద ఇంకా అదే.
కాదు, ఒకే కంపెనీ బాటిల్ లేకుండా వచ్చాం.
అది ఇయ్యమ్మా సూర్య గీరా లైటింగ్ వేసుకోవాలి ఇప్పుడు పోయి అన్ని.
ఏందిరా ఇలాని బాటిల్ లేయిరా.
ఏడికిరా? ఎయిరా.
అరే నీ చెయ్యి కూడా రా, చెయ్యి.
నేను కూర్చోబెడతా లోపల.
ఆహా, నీ చెయ్యి, నీ నీ ఏజ్ అయిపోయింది ఆడ.
కాలేదా నీ చెప్పు తీసి ఒకటి వేస్తా.
కాదురా, పొద్దున్నే ఎవడా నీకు ఏపించినోడు?
సూర్య
ఆ సూర్యానా?
సూర్య అదొక బ్యాడ్ మళ్ళీ వస్తా.
మళ్ళీ రా, ఏడే ఉంటాం మేము, ఏడికి వెళ్ళాం. వెళ్ళి ఎక్కడెక్కడ సమాచారాలన్నీ తీసుకురా పోయి.
ఇది స్మెల్ ఎక్కుతుందిరా పొగ.
ఇంత కాలనీలో అందరూ చల్లబడ్డాక మంద లేచింది బాగా. సరా, మందే స్పెషల్ ఇప్పుడు.
స్పెషల్.
ఇప్పుడు కాలనీలో మొత్తం చల్లబడ్డాయి. కానీ మందానికి మాత్రం బాలా ఇప్పుడు ఈ ప్రయత్నం ఆడ కూర్చోడానికా?
ఇష్టమే. కుర్చీ వేసుకుని కూర్చోవచ్చు ఆడ. ముగ్గురం కూర్చున్నాను.
కుర్చీ ఆడ తెచ్చుకోవచ్చు, కానీ హీట్ తగలదు.
కూర్చోండి, బాగా కోరుకుంటారా.
ఉమ్.